వేసుకుంటారా?
వద్దండి, ఒకసారి వేసుకుంటే.
ఏమండి? ఆ
ఏం చేస్తుంది స్వర్గీయులు చిమటా రామలక్ష్మయ్య.
స్వర్గీయులు సిమటా రామలక్ష్మయ్య గారు వారి జ్ఞాపకార్థంగా ఒక వంద రూపాయలు బహుకరించారు.
చిమటా రామ
వారిని నా సర్వీస్ డెలివరీలా కాపాడని ప్రార్థిస్తున్నాను.
కలియుగ సుబ్బిశెట్టి అంటే ఏనేగా, కలియుగ సుబ్బిశెట్టి అంటే ఏనే. ఆ కలియుగ లక్ష్మణరావు అంటే పి లక్ష్మణరావు అంటే ఆంజనేయుడు, మరి హరిశ్చంద్రుడు అంటే డివి సుబ్బారావు గారు. అలాంటి మహానుభావులు యోధాను యోధులు మన ధర్మవరం గ్రామంలో ఎందరో యోధాను యోధులు మన ధర్మవరం ఈ స్టేజీల మీద ఆడి ఓ పౌరాణిక డ్రామాలు ఎంతో ప్రోత్సాహం చేసి మన అందరినీ తిలకించిపోయిన వాళ్ళు మహానుభావులు.
నువ్వు చెప్పిన తర్వాత తేడా ఎందుకు వస్తుంది?
ఏంటంటే
నువ్వు చెప్పిన తర్వాత తేడా ఎందుకు వస్తుంది? నువ్వు చెప్పిన తర్వాత తేడా ఎందుకు వస్తుంది?
అదే
అదే అదే అదే గోల్డ్ గోల్డ్ అని చెప్పాము అంతేగా.
old is gold, old is gold.
ఏమండి రండి, మనుషులు సందట్లో పడి నన్ను మర్చిపోయారు మీరు.
అబ్బా ఏమండి తాంబళం వేసుకుంటారా? తాంబళం వేసుకుంటారా?
వద్దండి, ఒకసారి వేసుకుంటే గుండెలో టికెట్ తెచ్చేంత పనే ఇది.
ఏమండి చిలకలు చిలకలు చుట్టిస్తానండి.
మీరు చిలక చిలకలకు చుట్టిస్తారు బాగానే ఉంటుందండి, అవి కడుపులో పిలకలు పిలక వద్దులేండి.
అంత పరదు కానీ అత్తరు కొంచెం పోయమంటారా?
అత్తర అత్తరు రాసి బిత్తర చేద్దామని.
అత్తర అయ్యో అలా కాదండి. ఏమండి ఇదంతా వద్దు కానీ గంధము కాస్త పొయ్యమంటారా?
కన్నవా అదైతే మందంగా పోయిన అందంగా ఉంటుంది. మీ సరదా తీరితే నా సరదా తీరింది.
నిన్నిత మనసింక కొంగలేరా కొంగలేరా రాజా అందాల రోజా రాబోయి రాజా అందాల రోజా నిన్నిత మనసింక అందాల రోజా రాబోయి రాజా అందాల అందాలు తేలించి ఈ రేయి నీతో రాగాలు పలికించి రాబోయి అందాలు తేలించి ఈ రేయి నీతో రాగాలు పలికి నవ్వులు నేనే దాచి ఈ భామ నిన్నే సుందరంగ మరువకటేలా ఆవేళ అందచందము నీకే ఆవేళ సుందరంగ మరువకనేలా
తీసుకోండి.
ఇక పోవేరా ఇక పోవేరా ఇక పోవేరా.
అమ్మతోడు గజం దూరంలో ఉన్నాం, ఏలు కూడా తగల్లా. ఇంకా నయం ధర్మార్పడు కోలారండాలా నీ అమ్మ కడుపు కాల మంచి మూడో చెడగొట్టే కదా ముండ, నో నోటి కాడ తీసేపోతా ముండ వ్యవహారం.
అమ్మా
అమ్మా చేపకున్న చేదాటి పొనుతురటే ఏమిటి
అమ్మా, కళ్ళంలో అరుపులే కానీ కుప్పలో ఎత్తులు ఉన్నట్టు సుబ్బారావు గారు ఏమైనా పిండాడా పైకి ఎగజేపాడే?
అమ్మా? చేపకున్న చేదాటి పొనుతున్నా మొత్తం తీసుకున్నానమ్మా, తీసుకో
ఇవి అమ్మ మన గుణాలు. మన ఇంటికి వచ్చినోడికి తిరుపతి పోయినోడికి తేడా ఉండకూడదమ్మా. అమ్మా పెద్ద సుబ్బారావు గారు రవ్వలు గాజులు తెచ్చి వరణ మొత్తం కళ్ళు తిరుగుతున్నాడమ్మా.
అమ్మా. ఓయ్
నువ్వు వెళ్ళి ఆయన సంగతి చూడు, అల్లుడు గారి సంగతి నేను చూసుకుంటాను.
అమ్మా కాస్త చేసి ఆహా అమ్మా.
వెళ్ళమ్మా.
ఈ వచ్చిన ఆయన తిన్నాడా, కొరవచ్చి ఆయన తింటాడు.
అల్లుడు గారు, ఓ అల్లుడు గారు,
పై కల్లుడు కింద గిల్లుడు ఎందుకు రొల్లుడు?
ఏది జరగండి.
నీకు అది పెరిగింది కానీ బుద్ధి పెరగల వయసు.
ఏది ఏందా మగ నిండా?
అమ్మాయే
అమ్మాయి
అమ్మాయే
అమ్మాయి
లవ్లో అనేకం అనేకం చేసుకున్నాం.
లవ్లో ఏమేం చేసుకున్నారు
అమ్మాయే
చెప్పండి బాబు.
అమ్మాయి దీంట్లో తీసి దాంట్లో వేసి దేంతోనో రాసింది.
అమ్మాయి దీంట్లో తీసి దేంట్లో వేసి దేంతో రాసింది?
అదే గంధం తీసి సున్నంలో వేసి బ్రష్తో రాసింది.
ముఖం బాగుంది నాయన, మిరప తోటలో పెడతారే పిండ పెడుతున్నట్టుంది.
లతప్ప అమ్మాయి పోయేటప్పుడు నా గురించి ఏమన్నా టాకింగా
చెప్పింది నాయన. అమ్మ అమ్మ సుబ్బారావు గారు సందకాడ సవాల్ అని చెప్పింది.
జరిగిన వారని చెప్పింది.
ఏకు జావుకల దివాలని చెప్పింది.
ఇక సరే నువ్వు కాలం చేయి, నువ్వు కాలం చేయి నీ అమ్మ కడుపు మాడ.
అమ్మ చిత్ర బావగారు పిలుస్తున్నారు రావే.
పోయిలే అమ్మ కడుపు మాడ.
ఏందమ్మా
ఎవరమ్మా ఈ బూచోడు?
లతప్ప చిన్నమ్మాయి కదా,
బూచోడు కాదమ్మా, చిన్నమ్మాయి బాబు, చిన్నమ్మాయి.
అప్పుడు అప్పుడు బాగలేదంటివే అమ్మాయి. అమ్మాయికి ఏ పని చేత కాదు, పనికి పెరిగిలేదంటివే.
నేను అన్నానా? ఏమో బాబు పెద్ద ముండను కదా, గుర్తు లేదులే నాయన.
అదే అప్పుడు ఆ మాట అన్నావులే, ఇప్పుడు నాకు గుర్తుంది.
ఇప్పుడు పనికి వస్తుంది బాబు.
అమ్మాయి నన్ను చూసి భలే దడుచుకుంది.
అవును నాయన.
అమ్మాయిని నైట్ ఒంటి గంటకు మన కొట్టు దగ్గర పంపించు, మై చేత అంతరం వేపిస్తా.
దేనికి అంతరం? దేనికి?
అమ్మాయి దడుచుకుందిగా.
తమరు భయపడ్డారు, తమరు రెండు చేపించుకోండి.
మనకేం వేసేవాళ్ళు వేసేర్లు అయిపోయింది వారం.
మాకు అక్కర్లేదులే నాయన. సుబ్బారావు బాబు గారే.
మన బావగారా?
అవునమ్మా,
మన బావగారు అయితే నాకేం భయమే, ఎన్నిసార్లు రాలేదు మన ఇంటికి. లడ్డు మిఠాయిలు ఎన్నిసార్లు తేలేదు నాకు. అబ్బా ఎంత బాగా పిలుస్తుందే మా అక్క.
ఏమి కామనేసినే నీ అమ్మ కడుపులు మాడ. ఒకళ్ళు ఉయ్యటం, ఒకళ్ళు దొడవటం.
అమ్మా నేను ఉంచుకుంటానే.
ఉంచుకోవడానికి ఉపయోగపడుద్దమ్మా, వేసుకోవడానికి చూడమ్మా.
అమ్మా అది కాదమ్మా, మరే కండవాన్ని ఉంచుకుంటానన్న. అయినా కానీ
ఉంచుకోవడానికి నాదనుకున్నామైంది మయ్యది.
అయినా ఎప్పుడు చూసినా నువ్వు వేసుకోవడం సరిపోయింది.
మయ్య ఏ వస్తువు తెచ్చినా ఐదు ఆరుగురు సరిపోయాడు తెస్తాడు మయ్య.
ఇన్నేళ్ళు నాకు ఇన్నేళ్ళు వచ్చినాయి, బయట వేయాలని తెలవదు నీకు.
నేను వేస్తాను రవి,
సరిపోవట్లేదు కదవే.
సరిపోయేటట్టు నేను చూస్తాగా, నీకెందుకు?
సరిపెడతావు,
అదే నా మాటమ్మా.
అదే సరిపెడతావు.
ఇలా వేసుకొని ఇలా తిప్పి ఇక్కడ దోపి పైన పిన్ను ఒకటి పెట్టమ్మా.
ఆడొక పిన్ను పెట్టి కింద ఆరం ఉండాలి, మేకు దిగ్గొట్టడం ఊడిపోకుండా ఉంటుంది.
చిన్న చిన్నపిల్లలు పట్టుకొని ఏమిటా మాట?
ఏమే వారం వ్యవహారం? ఏమి ట్రైనింగ్ ట్రైనింగ్ ఏంది అసలు వ్యవహారం అసలు?
చిన్నపిల్లలు పట్టుకొని ఏమిటా? చిన్నపిల్లలు పట్టుకొని అమ్మా అమ్మా
అమ్మా అమ్మా నాకు కోటు కావాలి, చలి పుట్టింది.
ఆడ వేసుకున్న ఎరుగుతారేంది?
మీరు వేసుకున్నాను కనుక మా అమ్మాయి
వదిలే, వాషింగ్ చేసి వన్ ఇయర్ అయ్యింది.
ఇచ్చేయి
అయితే వద్దులే నాయన.
భలే వేసా, మొన్న కోడి మిగిలిందిగా.
అమ్మా, బాగా చలి పుడుతుంది, చలి వేస్తుంది, చంపేస్తుంది, నవలేస్తుంది. రారా కప్పుకుందాము, నాకు నువ్వు నీకు నేను తేల్చుకుందాము. చలివేస్తుంది, చంపేస్తుంది, నవలేస్తుంది, కొరికేస్తుంది. అమ్మా మరేమో కోటు కావాలమ్మా.
ఆ కోటు ఉతికి ఆరు నెలలు అయిందంటమ్మా, దాని జోలి మనకు వద్దమ్మా.
అమ్మో నీ
అవునమ్మా,
భలే చెప్పా ముండకి.
నీ కళ్ళేంటే ఎర్రగున్నాయి, ఏడిచావా?
కళ్ళు ఎర్రంగా ఉన్నాయంట. కాదమ్మా, నాలుగు రోజులు జ్వరం తగులుతుంది, ఈవిడ బాధలు వాళ్ళు.
అవునా అవునా అమ్మా?
మీ మీ బావగారు తెగ బాధపడుతున్నాడే. మీ బావగారు కంటే మైసెట్టి వాళ్ళు ఎంత బాధపడుతున్నారు.
అవునమ్మా, బాగా పైకి కట్టేశారు మైకులు.
అందుకనే కట్టింది. వాళ్ళు చెప్పినట్టు మనం వినలేదని.
నాకు అన్న
వాళ్ళ కోసమైనా సరే కాక మంచి పాట ఒకటి పాడవే.
ఏమైనా తీసుకోండి, ఏ ఏది కావాలంటే.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడ, మేనిలో పసిడి వల్లల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, బావా రావా రా రా.
ఓ నీ అమ్మ కడుపు మాడ.
ఏమైందే?
నువ్వే కదా బాబు పోదాం పని పెద్ద ముండను ఒళ్ళు పొంగి ఆపుకోలేకపోయా.
అదే
అవునా? రా రా కౌగిలిచే రాదోరా, ఈ రంగే ప్రాయము నీదే కదా. రారా కౌగిలిచే రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చిలిసైగ చేసేను నీ కోసమే. గాలి వీచేను నీ కోసమే, ఈ చిలిసైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, నా మరులందుకో, ఓ మగరాయుడా నీకు గురువెందుకు, ఓ మగరాయుడా నీకు గురువెందుకు, రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయం. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావాలు మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావాలు గిమ్మన్నవి. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా, నీకని సైగతో నన్ను వేటాడవా, నీకని సైగతో నన్ను వేటాడవా, రారా కౌగిలి చేరరా రారా కౌగిలి చేరరా రారా అమ్మ.
బాబు గారు బాబు గారు బాబు గారు బాబు గారు మీ నాన్నగారు వచ్చారు.
ఏది మైకిడ ఖాతా ఉందా? ఏ ఎడుబావులు ఎందుకు?
ఇటు అటు వచ్చాడు మీ నాన్న.
ఎటు ఎటు ముంచారు కొంపేళ్ళే అమ్మ కడుపులు మాడ, ముంచారు కొంపేళ్ళే అమ్మ కడుపులు మాడ. కళాభివందనాలు. ఎందుకంటే అన్నగారు ఓన్లీ సుబ్బిశెట్టి, శ్రీహరి, చిత్ర, చింతామణితోటే సీన్లు ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేశారు. తర్వాత మరలా భవానీ శంకరుడు, ఒక మంచి భవానీ శంకరుడు ఈరోజు కొత్తగా మీకు పరిచయం కాబోతున్నాడు. గుడిపూడి గోవింద్ గారిని వినుకొండ లెక్చరర్ గారు అబ్బాయి, మంచి గాత్రం బాగా పాడతాడు, మంచి హరిశ్చంద్రుడు, యూత్, మంచి మంచి వేషం బాగుంటుంది, పాట బాగుంటుంది.